తెలంగాణ మెడికల్ అడ్మిషన్స్లో జీవో నంబర్ 33 అమలు చేయాలని Hanumakondaలోని ఏకశిలా పార్క్ వద్ద ఎంబీబీఎస్ మెడికల్ సీట్ విద్యార్థులు పేరెంట్స్ నిరసనకు దిగారు. ఇక జీవో నెంబర్ 33ని అమలు చేసి స్థానిక తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలన్నారు. స్థానికేతరులు ఎంబీబీఎస్ సీట్లు పొంది తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని వారు వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తెలంగాణ మెడికల్ అడ్మిషన్స్లో జీవో నెంబర్ 33 అమలు చేయాలని కోరుతున్నారు.
33ని వెంటనే జీవో
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి. జీవో 33ని వెంటనే అమలు చేయాలి. జీవో 33ని వెంటనే న్యాయం చేయాలి. తెలంగాణ విద్యార్థులకి న్యాయం చేయాలి. ఈ సంవత్సరం ఎంబీబీఎస్ అడ్మిషన్లలో ఈ సంవత్సరం మెడికల్ అడ్మిషన్లలో ఈ సంవత్సరం తెలంగాణ, జై తెలంగాణ,
మనకే కేటాయించాలి, తెలంగాణకే కేటాయించాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి.
మందికి ఈ జీవోతో అడ్డం పెట్టుకుని సీట్లు వస్తే 55 మంది తెలంగాణలో అస్సలు చదవని వాళ్ళు సీట్లు కొట్టారు. తెలంగాణకు రావాల్సినటువంటి 55 ఎంబీబీఎస్సీఏ సీట్లను అప్పనంగా వేరే వాళ్ళ కట్టబెట్టింది ఈ ప్రభుత్వ లాయర్లు, ప్రభుత్వమే. కోర్టు చెప్పలేదు కోర్టుకు వచ్చిన వాళ్ళకి ఏమని. కోర్టుకు సరెండర్ అయ్యి అప్పుడున్నటువంటి Congress ప్రభుత్వం నిర్వహించినటువంటి లాస్ట్ ఇయర్ అభిషేక్ సంఘవి మను కోర్టుకు వచ్చిన వాళ్ళందరికీ లోకల్ ఇస్తామన్నాడు. దీనివల్ల తెలంగాణ విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లను కోల్పోయారు. ఈ జీవోను ఈ సంవత్సరం అన్న అమలు చేయండి. గత సంవత్సరమే మీరు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం వల్ల మా విద్యార్థులకు సీట్ రాలేదు, మా పిల్లలకు సీట్ రాలేదని అంటే ఈ సంవత్సరం 135 మంది పోయినసారి కోర్టుకు పోతే దీన్ని అదునుగా చేసుకొని తెలంగాణలో కోర్టుకు పోతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందని ఈ సంవత్సరం 459 మంది కోర్టుకు పోయారు. ఇది హైకోర్టులో ఉన్నాయి, సుప్రీంకోర్టులో కేసు ఉంది. సుప్రీంకోర్టులో విద్యార్థుల పేరెంట్స్ తరఫున మేము కూడా రిటర్న్ స్టేట్మెంట్స్ అడిగితే ఇచ్చాం. సుప్రీంకోర్టు దాకా వెళ్ళాం, ప్రభుత్వంలో మంత్రులను కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం, ప్రతిపక్షాలను కలిసాం. కానీ ఇది వీళ్ళందరికీ కూడా చిన్న న్యూస్ అవుతుంది. ఓ ఎంబీబీఎస్ సీట్లు 100 సీట్లే కదా అనుకుంటారు. ఒక్క విద్యార్థి సీట్ రాకపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అనేది ఆ విద్యార్థి తల్లిదండ్రులు తెలుస్తుంది. ఎంతో కష్టపడి బీద బడుగు బలహీన వర్గాలు తెలంగాణలో మన చదువును నమ్ముకొని ఇక్కడనే 12th వరకు చదివి ఇక్కడనే నీట్ ఎగ్జామ్ రాస్తే వీళ్ళకి సీట్లు ఇవ్వకుండా సౌదీ అరేబియాలో, ఆంధ్రాలో ఎక్కడో చదివిన వాళ్ళకు సీట్లు ఇచ్చే డోర్ను ఓపెన్ చేసింది ప్రభుత్వం. 86 మందికి ఈ జీవోతో అడ్డం పెట్టుకుని సీట్లు వస్తే 55 మంది.